మహాలక్ష్మిని కత్తితో పొడవడానికి వచ్చిన అమ్మాయి మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి సుమతి చేతిలో కత్తి పెట్టి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి సుమతి చేతిలో కత్తి ఉంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సుమతి దగ్గరకు వచ్చి, నీ చేతిలో కత్తి ఉందేంటి అంటే నేను నిద్రపోతున్న టైంలో నన్ను చంపాలని చూసింది నువ్వే అనమాట అని మహాలక్ష్మి సుమతిని నిలదీస్తూ ఉంటుంది. నాకు తెలియదు మహాలక్ష్మి, నీ గొంతు వినే లేచాను అని సుమతి చెప్తూ ఉంటుంది. ఆపు, అవన్నీ నాకు తెలియదు, రా నాతో అని సుమతిని మహాలక్ష్మి లాక్కుని హాల్లోకి వస్తుంది. జన, అర్చన, గిరి, రామ్ అందరూ కూడా రండి అని మహాలక్ష్మి పిలవటంతో అందరూ కూడా బయటికి వస్తారు. సుమతి చేతిలో కత్తి చూసి, ఏంటి మహా ఆవిడ చేతిలో ఆ కత్తి ఏంటి అని జనార్దన్ అడుగుతుంటాడు. నేను నిద్రపోతున్న టైంలో ఈ విద్యాదేవి నన్ను కత్తితో పొడిచి చంపాలనుకుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. ఏదో అదృష్టం బాగుండి మెలకువ వచ్చి చూశాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని చంపాలనుకోలేదండి, నా రూమ్లోకి వచ్చి అరుపులు వినిపిస్తూ ఉంటే నేను ఎవరా అని చెప్పి లేచి చూశాను. అప్పుడే మిమ్మల్ని కత్తితో పొడవడానికి వచ్చిన వ్యక్తి నా చేతిలో కత్తి పెట్టి పారిపోయారు. మీరు లైట్ వేసి చూసేసరికి అక్కడ నేనున్నాను అని, అంతకుమించి నాకేం తెలియదు అని సుమతి చెబుతూ ఉంటుంది. నువ్వు తెలియదంటే మేము నమ్మేస్తామా, కట్టుకథలు చెప్పాలని చూస్తున్నావా అని అర్చన అంటుంది. ఆల్రెడీ మీరు మర్డర్ చేశారు, మళ్ళీ మా మహావధును చంపాలని చూస్తున్నారా అని గిరి అంటాడు. అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్యను ఎందుకు చంపుతుంది, ఇదంతా క్లియర్గా లేదు అని సీత అంటుంది. క్లియర్గానే ఉంది సీత, ఆమెను మా పిన్ని నమ్మట్లేదు కాబట్టి మా పిన్నిని హత్య చేయాలనుకుంది అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి రామ్, ఆమెని చూస్తుంటే మీ పిన్నిని హత్య చేసే హంతకురాల్లా కనిపిస్తున్నారా అని చెప్పి చలపతి అంటాడు. హంతకులు కూడా మనలాంటి మనుషులే, ఈవిడ మొహం చూసి మోసపోవద్దు అని జనార్దన్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మామయ్య, అత్తయ్య రూమ్కి సుమతి అత్తమ్మ వెళ్ళిందా లేకపోతే సుమతి అత్తమ్మ రూమ్కి మహాలక్ష్మి అత్తయ్య వెళ్ళిందా అని సీత అంటూ ఉంటుంది. నా రూమ్కే తను వచ్చింది సీత అని సుమతి చెప్తుంది. ఆవిడ రూమ్కి నువ్వెందుకు వెళ్ళావు చెల్లై, కత్తితో పొడిపించుకోవడానికి వెళ్ళావా అని చలపతి అడుగుతుంటాడు. మొదట నా రూమ్లోనే అటాక్ జరిగింది, తర్వాత నేను ఆ రూమ్కి పారిపోయాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ రూమ్కి ఎందుకు వెళ్ళారు అత్తయ్య, మా రూమ్కో లేకపోతే మామయ్య రూమ్కి వెళ్ళొచ్చు కదా అని సీత అంటూ ఉంటుంది. ఇంకా చాలే ఆపు సీత, నువ్వు చెప్పావని చెప్పి ఆవిడ్ని మా పిన్ని ఇంటికి తీసుకొచ్చింది అని రామ్ అంటూ ఉంటాడు. ఈమెను అనవసరంగా విడిపించావు మహా, కాస్తైతే నీ ప్రాణం పోయేది అని జనార్దన్ అంటాడు. పాముకు పాలు పోసినట్టయింది, పాముకు పాలు పోస్తే విషమే కక్కుతున్నానని ఈమె నిరూపించింది అని అర్చన అంటుంది. ఈవిడ సుమతి వదిన చంపిందని తెలుసు కూడా అనవసరంగా ఇంటికి తీసుకొచ్చావు వదిన అని చెప్పి గిరి అంటాడు. ఆవిడ ఎవరినీ చంపలేదు, ఆవిడే సుమతి అత్తమ్మ అని సీత అంటుంది. ఆ నమ్మకంతోనే ఆవిడను ఇంటికి తీసుకొచ్చాను, కానీ ఈవిడ నన్నే చంపాలని నా పైన కత్తి తింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
నా పిల్లల మీద ఒట్టే చెప్తున్నాను మహాలక్ష్మి గారు, మిమ్మల్ని చంపాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి సుమతి అంటుంది. ఉంది, రేపటి రోజున నువ్వు సుమతివి కాదని తెలితే మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది, అందుకే నన్ను చంపాలని చూసావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. తను నిన్ను చంపితే మళ్ళీ జైలుకి వెళ్తుంది కదా చెల్లాయి, ఈ లాజిక్ ఎలా మర్చిపోయావు అని చెప్పి చలపతి అడుగుతుంటాడు. అక్కడ ప్రాణాలు తీయబోతూ ఉంటే నువ్వు లాజిక్లు వెతుకుతావేంటి చలపతి అని చెప్పి జనార్దన్ అంటాడు. అత్తమ్మ అలాంటిది కాదు, అనవసరంగా అత్తమ్మ పైన నిందలు వేయకండి అని సీత అంటూ ఉంటుంది. కాస్త మీరంతా అత్తమ్మను అర్థం చేసుకోండి అని సీత అంటుంది. అర్థం చేసుకోవడానికి ఏం లేదు సీత, ఆవిడ మా అమ్మ కాదు అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఈవిడ ఏం చేద్దాం మహా అని అర్చన అంటూ ఉంటుంది. చేసేది ఏమీ లేదు, రేపు ఉదయం పోలీసులను పిలిపించి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ పని చేయి వదిన, ఈ ఇంటికి పెట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి గిరి అంటాడు. ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటం కన్నా జైల్లో ఉండటమే నయం అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. కోడలు సీత చెప్పింది కదా అని నువ్వు సుమతి అయి ఉంటావేమోనని నిన్ను జైలు నుంచి బయటికి తీసుకొచ్చాను, కానీ నువ్వు నన్నే చంపాలని చూసావు. నీ సంగతి రేపు పోలీసుల ముందు చెప్తాను. మన వల్ల అందరి నిద్ర కూడా డిస్టర్బ్ అయింది, అందరూ కూడా వెళ్ళి పడుకోండి, రేపు ఉదయం ఈ సంగతి చూసుకుందాం అని మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సీత, రామ్, మహాలక్ష్మి, సుమతి మాత్రమే అక్కడే నిల్చుంటారు. ఇక సీత బాధగా సుమతి వైపు, కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే చూసింది చాలు పద అని చెప్పి రామ్ సీతను తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. నీకు ఇది ఆఖరి రాత్రి ఈ ఇంట్లో, రేపటి నుంచి జైలు జీవితం తప్పదు, వెళ్ళి ప్రశాంతంగా పడుకో అని మహాలక్ష్మి సుమతితో అంటూ ఉంటుంది. ఇక వెంటనే మహాలక్ష్మి సిఐ త్రిలోక్ ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం, మీకు చెప్పిన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలైందా అని సిఐ త్రిలోక్ అడుగుతుంటాడు. మీరు చెప్పింది చెప్పినట్టే జరిగింది. ఆ మాయలేడి మా ఇంటికి వచ్చింది, డైరెక్ట్గా నా రూమ్లోకి కత్తితో వచ్చి నన్ను అటాక్ చేసినట్టు యాక్ట్ చేసింది. వెంటనే సుమతి రూమ్లోకి వెళ్ళగానే సుమతి చేతిలో కత్తి పెట్టి అక్కడి నుండి పారిపోయింది. సుమతిని తీసుకొచ్చి అందరిపైన నా పైన హత్యాయత్నం చేయబోయిందని నిరూపించాను. సుమతే నన్ను చంపాలని చూసిందని చెప్పి కుటుంబంలో అందరూ కూడా నమ్మారు, ఒక్క సీత తప్ప అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఈ పోలీస్ బుర్రతో ప్లాన్ చేశాను కదా మేడం, పర్ఫెక్ట్గా అమలవుతుంది అని సిఐ త్రిలోక్ అంటుంటాడు. Thanks to you CI గారు అని మహాలక్ష్మి అంటుంది. ఇక ముఖర్జీ గారు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వరు, ఎందుకంటే జైలు నుంచి బెయిల్ మీద వచ్చిన సుమతి గారు మరొక మర్డర్ అటెంప్ట్ చేయబోయిందని తెలిస్తే ఆయన మాత్రం ఎలా ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో కరెక్ట్గా చెప్పారు సిఐ గారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మీరు ప్రశాంతంగా పడుకోండి మేడం, రేపు ఉదయం వచ్చి ఆమెను అరెస్ట్ చేస్తాం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఫోన్ కట్ చేసిన తర్వాత, ఒసే సీత, ఆ ముఖర్జీని అడ్డు పెట్టుకుని నన్ను బెదిరించి సుమతిని జైలు నుంచి బయటకు వచ్చేలా చేస్తావా? ఇప్పుడు ఆ సుమతిని ఎవరు కాపాడతారు నేను చూస్తాను. ఇక ఆ సుమతికి ఈ ఇంట్లో ఎటువంటి ఎంట్రీ ఉండదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని చూడగానే, రండి సిఐ గారు, రాత్రి ఈవిడ నా పైన మర్డర్ అటెంప్ట్ చేసింది, వెంటనే అరెస్ట్ చేయండి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును సిఐ గారు, ఇలాంటి అంతకురాలు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని అర్చన అంటుంది. ఇలాంటి లేడీ జైల్లో కాదు, బయట కాదు, నరకంలో ఉండాలి, ఈవిడ్ను ఉరి తీయండి సిఐ గారు అని చెప్పి గిరి అంటాడు. ఈవిడ వల్ల మాకు తృప్తుంది, వెంటనే అరెస్ట్ చేయండి సిఐ గారు అని జనార్దన్ అంటాడు. ఈవిడ మా అమ్మను చంపిన అంతకురాలు, మా పిన్నిని కూడా చంపాలని చూసింది, ఈవిడ్ని మేము ఎప్పటికీ క్షమించము, అరెస్ట్ చేయండి సీఏ గారు అని చెప్పి రామ్ అంటాడు. ఈవిడ రాత్రే నన్ను చంపడానికి ఉపయోగించిన కత్తి ఇదే సీఏ గారు, ఈ కత్తిని ఈవిడ్ను ఈరోజే కోర్టులో సబ్మిట్ చేసి ఈవిడకు శిక్ష పడేలా చేయండి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ తన దగ్గర ఉన్న కర్చీఫ్ తీసుకుని ఆ కత్తిది కర్చీఫ్తో పట్టుకుంటాడు. ఏమమ్మా విద్యాదేవి, ఆల్రెడీ నీ అకౌంట్లో ఒక మర్డర్ కేసు ఉంది, మరొక మర్డర్ చేయాలనుకున్నావా? చూస్తే దేవతలా ఉన్నావు, చేసేటివన్నీ దెయ్య పనులు. నువ్వు ఈ మర్డర్ చేయాలనుకున్నందుకు నీ బెయిల్ రద్దయింది. కానిస్టేబుల్స్ ఈమెను వెంటనే అరెస్ట్ చేసి జీపీకి ఇచ్చండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక లేడీ కానిస్టేబుల్స్ వచ్చి సుమతిని అరెస్ట్ చేయబోతూ ఉంటారు. ఆగండి సీఐ గారు అని చెప్పి సీత అంటుంది. ఏంటి సీత, ఇంకా ఆమెను ఎలా కాపాడాలా అని ఎదురు చూస్తున్నావా అని చెప్పి రామ్ అంటాడు. సీత, ఆవిడ చేతిలో కత్తి రాత్రి చూసావు కదా అని మహాలక్ష్మి అంటుంది. ఆ కత్తి ఆవిడది కాదు అని సీత అంటుంది. అంటే ఆవిడకు కత్తి నువ్వే ఇచ్చి మహావధును మర్డర్ చేయమని ప్రోత్సహించావా సీత అని గిరి అర్చన అడుగుతుంటారు. సీత, నీకు మహా ఇచ్చిన మాట ఎక్కువ అనుకుంటే ఆమెను జైలు నుంచి బయటికి తీసుకురావడం ఇంకా ఎక్కువ. ఇప్పుడు ఆమెని అరెస్ట్ అవ్వకుండా చూడొద్దు అని జనార్దన్ అంటుంటాడు. అది కాదు మామయ్య, ఆవిడ హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించలేదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఆవిడ నన్ను హత్య చేయబోయిందని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు అక్కడికే వస్తారని నాకు తెలుసు అత్తయ్య, అందుకే ఆధారాలతో సహా అత్తమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని సీత అంటుంది. ఒక్క నిమిషం ఉండండి అని సీత తన రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. సీత ఎక్కడికి వెళ్తున్నావు అని రామ్ అడుగుతుంటాడు. ఆధారాలను తీసుకురావడానికి వెళ్తుందేమో అల్లుడు అని చలపతి అంటుంటాడు. ఇక మహాలక్ష్మి ఏం ఆధారాలు సీత తీసుకొస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత ఒక మూటని తీసుకుని ఆ మూట లాక్కుంటూ రాము వాళ్ళ దగ్గరకు వస్తుంది. సీత, ఈ మూటలో ఏముంది అని రాము అడుగుతుంటాడు. ఆగు మామ చూపిస్తాను అని చెప్పి సీత మూటను ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది. ఇక దానిలో ఒక అమ్మాయి మూతికి ప్లాస్టర్లు వేసి చేతికి కట్లు కట్టి కనిపిస్తూ ఉంటుంది. ఎవరు సీత ఈ అమ్మాయి అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. ఎవరేంటి మామ, రాత్రి మహాలక్ష్మి అత్తయ్యను హత్య చేయడానికి వచ్చిన కిలాడీ లేడీ ఈ అమ్మాయే అని చెప్పి సీత అంటుంది. ఇక సీత ఆ కిలాడీ లేడీని చూపించడంతో మహాలక్ష్మి, సిఐ త్రిలోక్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు.
రాత్రి మహాలక్ష్మి అత్తయ్యపై ఈ అమ్మాయి అత్యాయత్నం చేసి పారిపోతూ ఉంటే ఈ అమ్మాయిని పట్టుకున్నాను. అప్పుడే ఈ అమ్మాయితో నిజం చెప్పిద్దామనుకున్నాను. కానీ మహాలక్ష్మి అత్తయ్య పోలీసుని పిలిపిస్తాంది కదా, పోలీసుల ముందే నిజం నిరూపించాలని చెప్పి ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు మామ, ఇప్పుడే ఈ అమ్మాయితో నిజం బయట పెట్టిస్తాను అని చెప్పి సీత ఆ అమ్మాయి మూతుకున్న ప్లాస్టర్ తీసేసి, చెప్పవే నువ్వు ఎందుకు వచ్చావు రాత్రి, నిజం చెప్పు, మా మహాలక్ష్మి అత్తయ్యను ఎందుకు చంపాలని చూసావు అని చెప్పి చెంపలో కొడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్ భయపడిపోతూ ఉంటారు. అమ్మ సీత అలా కొట్టకమ్మా, కొడితే అమ్మాయి చచ్చిపోతుంది, చట్టాన్ని నీ చేతిలోకి తీసుకోకూడదమ్మా, ఆ అమ్మాయిను అరెస్ట్ చేసి నిజాలన్నీ కూడా బయట పెట్టిస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ అంటుంటాడు. లేదు సిఐ గారు, మా కుటుంబం అందరికీ ఈ అమ్మాయి మహాలక్ష్మి అతను ఎందుకు చంపాలని చూసిందో తెలియాలి అని చెప్పి సీత ఆ అమ్మాయిని మళ్ళీ చెంపలు చెంపలు కొడుతూ ఉంటుంది. అలా చేస్తే అమ్మాయి చచ్చిపోతుందమ్మా, వద్దు, కానిస్టేబుల్స్ ఈమెను వెంటనే అరెస్ట్ చేయండి, నిజ నిజాలు మనం పోలీస్ స్టేషన్లో కనిపెడదాం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ వచ్చి ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. చూసారా మామ, అత్తమ్మ ఏ తప్పు చేయలేదంటే ఎవరు కూడా నమ్మకుండా అత్తమ్మే మహాలక్ష్మి అత్తయ్యను చంపాలని చూసిందని చెప్పి మాట్లాడినారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో అందరూ కూడా తలదించుకుంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.